అందరికీ నమస్కారం ఈరోజు వినిపిస్తున్న కథ పేరు జీవన పోరాటం ఈ కథ రాసిన వారు గంటి భానుమతి గారు ఇక కథ విందామా నాకు చెందిన నా జీవితాన్ని దాని అదృష్టాన్ని ఆడిట్ చేస్తే మిగిలేదు ఏమిటి ఆత్మగౌరవం పోతున్న వర్తమానం దేవుళ్ళందరికీ నా మీద ఏదో కోపం ఉందని కాదు నా పూర్వీకులు శాపాల ఫలితం అని కూడా నేను అనుకోను మనిషి హృదయంలోని ఇది షేక్స్పియర్ అన్నట్లు ట్రాజిక్ హీరోలందరూ ఒంటరి వాళ్ళే మాక్బెత్ హోతెల్లో లియర్ హామ్లెట్లంతా అంతే కదా కానీ నాకు ఒంటరిగా ఉండడం ఇష్టం లేదు నేను సంఘజీవిని నలుగురు మధ్య ఉండాలని అనుకుంటాను కానీ ఇంట్లో పరిస్థితి అలా లేదు ఏం చేయాలి ఏం చేయగలను ఈ జీవితాన్ని ఇలాగే కొనసాగించాలా ఏమిటిది అని గొంతెత్తాలా అర్ధరాత్రి దాటినా నిద్ర రావడం లేదు కిటికీ పక్కనే నా పడక కిటికీ తెర కదిలినప్పుడల్లా బయట వీధులైటు వెలుగు కంటి రెప్పల్ని పెట్టుకున్న నీటి బొట్ల మీద ప్రతిఫలిస్తూ ఉటోపియా లాంటి ఇంద్రధనుసులను చూపిస్తుంది ఏం నిర్ణయించుకోవాలి కళ్ళు తెరవదలుచుకోలేదు తెరిస్తే కన్నీళ్ళు చెంపల మీదుగా కారిపోతాయి రెప్పల చివరన దోబూచులాడుతున్న సప్త వర్ణాలు జారిపోతాయి జరిగింది ఇది ఇవాళ మఠంలో లలితా సహస్రనామ పారాయణం ఉంటే వెళ్ళాను ఎప్పుడూ దసరాల్లోనే వెళ్తాను ఎవరు పాత స్నేహితులు కానీ తెలిసిన వాళ్ళు కానీ కనబడేవారు కాదు కానీ ఇవాళ విజయకుమారి కనబడింది ఆమెను ఇంటికి తీసుకువచ్చాను అదే నేను చేసిన పెద్ద నేరం వెళ్ళండి మీ ఫ్రెండ్తో పాటే ఆశ్రమంలో ఉండండి నేను చెప్తే చాలు మళ్ళీ మీ అబ్బాయి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు ఇది మొదటిసారి కాదు సునంద ఇలా అనడం అయితే ఎప్పుడూ పెద్దగా పట్టించుకోలేదు కానీ ఇవాళ అలా కాదు ఆలోచించాలి బావి జీవితం గురించి ఆలోచించాల్సిన అవసరం వచ్చింది ఒకే స్కూలు ఒకే క్లాసు పక్కపక్క ఇల్లు విజయతో మాట్లాడకుండా ఎలా ఉంటాను గబగబా దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేశాను ఉలిక్కి పడి పక్కకు తిరిగి నన్ను చూసింది గుర్తుపట్టింది ఆ కళ్ళల్లోని భావాలకి భాష లేదు మా ఇల్లు ఇక్కడే అంటూ దాన్ని ఇంటికి తీసుకెళ్లాను నా స్నేహితురాలని ఇంటికి తీయకూడదు అది నా కోడలాగ్న కానీ ఉల్లంఘించాను ముప్పై ఏళ్ళ తర్వాత కనబడ్డ స్నేహితురాలని అలా వదిలేయలేకపోయాను ఏదో మొండితనం ఇంటికి తాళం వేసి ఉంది మనసులో ఆనందం నిర్భయంగా ఊపిరి పీల్చుకున్నాను వంటింట్లో గారలు ఆవడలు ఉంటే టిఫిన్ పెట్టాను కాఫీ ఇచ్చాను మా ఇద్దరి మధ్య వ్యక్తిగత విషయాలు రాలేదు రాకుండా జాగ్రత్త పడ్డాము అన్నది నిజం స్కూలు కాలేజీ ఫ్రెండ్స్ గురించి ఎన్నో మాట్లాడుకున్నాం అంతా నోస్టాల్జియా మూడు అవుతుండగా లేచింది ఆటో ఎక్కిస్తున్నప్పుడు అడిగాను ఎక్కడ ఉంటున్నావు అని మదర్స్ ఓల్డేజ్ హోమ్ అంటూ అడ్రస్ ఆటో వాడికి చెప్పినప్పుడు నా ప్రశ్నకి జవాబు దొరికింది కోడలు వచ్చాక ఏం గొడవ పెడుతుందో అని భయపడుతూనే ఇంట్లోకి అడుగు పెట్టాను వంటింట్లో పెట్టిన గారాలు ఆవిడలు తగ్గాయి నిలదీసింది నా స్నేహితురాలు పాపం ఆశ్రమంలో ఉంటుంది దాదాపు ముప్పై ఏళ్ళ తర్వాత కనిపిస్తే నాంచాను ఇదేం ధర్మసత్రం కాదు తీసుకొచ్చి టిఫిన్లు కాఫీలు ఇచ్చి మర్యాదలు చేయడానికి సిగ్గు అవమానం ఇది నా ఇంట్లోని నా స్టేటస్ పండగ రోజులని గారెలు ఆవడలు చేశాను కానీ పిల్లలు హడావుడిగా అన్నం తిని సినిమాకు వెళ్ళారు గారెలు లేదు మీ అబ్బాయి ఆఫీస్కి వెళ్ళే సమయానికి పిండి వంట అవనే లేదు నేను కాస్త అటు ఇటు వెళ్ళేటప్పటికీ వంటింట్లోకి వెళ్ళడం వెతకడం తినేయడం అందులోనూ అది నూనె సరుకు రాత్రికి కళ్ళు కళ్ళు అంటూ దగ్గుతారు మీది మీకే తెలియాలి రేపు పొద్దున దగ్గు ఆయాసం ఎక్కువైపోతే ఈ చాకిరి ఎవరు చేస్తారు ఇవాళ అటో ఇటో తేలిపోవాలి మీ అబ్బాయిని రానియండి సంగతి తేలనియండి మీరో నేనో ఉండాలి ఇంట్లో పైగా మీ ఫ్రెండు ఆశ్రమంలో ఉందని అన్నారు మీరు పోండి అక్కడే ఉండవచ్చు ఒంట్లోని శక్తి అంతా పోయింది అలాగే జారి నేల మీద కూర్చుండిపోయాను సునంద ఇంకా ఏదో అంటూనే ఉంది కళ్ళు మూసుకొని కూర్చున్నాను నా భర్త వెంకట్రావు గుర్తొచ్చాడు అప్పుడు నేను ఎలా ఉన్నాను ఇప్పుడు ఎలా ఉన్నాను వెంకట్రావు ఒక మాటన్నా పడలేదు ఎందుకు అన్నారు నన్ను అవమానించారు అంటూ దెబ్బలాడేదాన్ని మరి ఈ రోజున కొడుకుని ఒక మాట కూడా అనలేకపోతున్నానెందుకు అడ్డొస్తుంది మొగుడి నానొచ్చు కానీ కొడుకు అనకూడదా ఎంత వ్యత్యాసం భర్తకి ఇవ్వని విలువని కొడుకు ఇచ్చానా భార్యాభర్తల బంధంలో దగ్గరితనం తల్లి కొడుకుల బంధంలో అగాధాల లోయలు ఇవాళ ఇదో పాఠం రోజూ పాఠాలే ఏదో ఒక తప్పు సునంద దృష్టిలో చేస్తుంటాను పాఠం నేర్చుకుంటుంటాను ఇంటికి వచ్చిన వాళ్ళతో నేను మాట్లాడకూడదు ఒకవేళ మాట్లాడినా ఇంటి విషయాలు చెప్పకూడదు బాల్కనీలో ఆరేసిన బట్టలు గాలికి కింద పడుతుంటే తీయమని పిల్లలకు చెప్పకూడదు అసలు పిల్లలకు ఏ పని చెప్పకూడదు ఫోన్ వస్తే నేను తీయకూడదు ఎందుకంటే ఫోన్లు వాళ్ళకే వస్తాయి కాబట్టి పేపర్ రాగానే నేను దానికేస్ చూడకూడదు కొడుకు కోడలు పిల్లలు చదివాకే నేను చదవాలి నాకు డెబ్బై ఏళ్ళు గబగబా నడవలేను వంగలేను అయినా సరే నేను చేయగలిగితే చేయాలి కానీ వాళ్ళకు మాత్రం ఏ పని చెప్పకూడదు అప్పటికీ ప్రతి విషయం వాళ్ళ కోణంలోంచే చూస్తాను వాళ్ళ బుర్రలో నా బుర్ర ఉంచి ఆలోచిస్తాను నాదే తప్పు వాళ్ళే రైటు అనుకొని సర్దుకుపోతాను జీవితం అంటే సర్దుకుపోవడం అన్న డెఫినేషన్ పెట్టుకున్నాను నాకు పెన్షన్ ఉంది ఒకనాటి నా గవర్నమెంట్ స్కూలు ఉద్యోగం ఈ వయసులో నా పరువు నిలబెడుతుంది అదే నా ధైర్యం ఆశ్రమంలో చేరాలని అనుకున్నాను ఆత్మగౌరవం ముఖ్యం నచ్చితే ఆశ్రమంలో చేరిపోవచ్చు కానీ నచ్చకపోతే దీనికి జవాబు ఆలోచించలేదు పొద్దున్నే తయారైపోతుంటే సునంద చూస్తూనే ఉంది ఏదో గుడికో భజనకో వెళ్తున్నానని అనుకుంటుంది అదే ఆలోచనలో ఉండని ఆశ్రమం ఎక్కడుందో ఆటోవాడికి చెప్తుంటే విన్నాను విజయ ఎలా చెప్పిందో అలాగే చెప్పి ఆ ఆశ్రమం చేరుకున్నాను చుట్టూరా బోల్డ్ స్థలం పచ్చని పచ్చక దట్టంగా చెట్లు మధ్యలో పర్ణశాన లాంటి స్ట్రక్చర్ని ఊహించుకున్నాను అది ఎవరిదో రెండంతస్తుల ఇల్లు కాంపౌండు ఉరుకు పరుగుల సివిలైజేషన్ మధ్యలో ఉంది ఆ ఇల్లు గేటు తీసుకుని లోపలికి వెళ్ళాను ఓ వాచ్మెన్ నేను వచ్చిన పని కనుక్కొని ముందు గదిలో కూర్చోబెట్టాడు అది విజిటర్స్ రూమ్ అని వరుసగా గోడకి ఉన్న కుర్చీలను చూసి అనుకున్నాను విజయ సంభ్రమంగా వచ్చింది ఆ మాట ఈ మాట చెప్పుకున్నాం ఎందుకున్నావు అని అడగను కానీ ఇది ఎవరి ఆలోచన అని అడిగాను ముఖంలో అప్పటిదాకా ఉన్న సంతోషం అంతా మాయమైపోయింది ఒక్కసారి నీడలు కమ్ముకున్నాయి రెండు నిమిషాలు మాట్లాడలేదు ఎడమ చేతి వేళ్లతో కింద పెదవిని నలుపుతూ కిందికి చూస్తుండిపోయింది ఎవరిది అంటే అందరిది కొడుకు కోడలు ఉద్యోగాలు పిల్లలిద్దరూ స్కూలు తర్వాత ట్యూషను పొద్దున మొదలుకొని సాయంత్రం వరకు ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి ఎవరైనా ఇంటికి వస్తే నా పీక నొక్కి ఇంట్లోనే నగనట్రా డబ్బు దశకం పట్టకపోతే అని చాలా దూరం ఆలోచించి ఇక్కడ ఉంచారు నాకు ఆ మధ్యన ఒంట్లో లేదులే ఇంట్లో అయితే అటు ఇటు తిరగాల్సి వస్తుందని ఇక్కడే నయం అన్నారు ఆమె కళ్ళల్లోకి చూడడానికి ప్రయత్నించాను తల వంచుకుంది నీకు నిజంగా ఇక్కడే నయంగా ఉందా సంతోషంగా ఉందా నేను కూడా తల వంచి దాని మొహంలోకి చూడడానికి ప్రయత్నించాను నాకా తలెత్తి నవ్వడానికి ప్రయత్నించింది నాకు ఛాయిస్ లేదు సంతోషం దుఃఖం అన్నిటికీ అతీతంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నాను అయినా మహారాజులకే తప్పలేదు కోరి మరీ వెళ్ళేవారట వానప్రస్థానికి అలాంటిది అది అబద్ధం వేదాంతం నుండి పులిమిన అబద్ధం వాస్తవానికి అవాస్తవానికి వంతెన కడుతున్నారు పిల్లలు అందుకే మనోశూన్యత మిగిలిపోతుంది మాట మార్చడానికి దినచర్య ఏమిటి అని అడిగాను పొద్దున్నే లేవడం ధ్యానం నడక కాఫీ టిఫిన్ ఆధ్యాత్మిక పఠనం మధ్యాహ్నం భోజనం పడక ఆధ్యాత్మిక పారాయణం టీ టిఫిన్ భజన నడక భోజనం నిద్ర మధ్య మధ్యలో టీవీ నీరు గారిపోయాను ఇదేమిటి ఇంత చప్పగానా మనకి ఇష్టం లేకపోయినా అంతేనా ఇష్ట ఇష్టాలు అంటే ఏమిటో మర్చిపోయాను ఏదో అందరు చేస్తున్నారు నేను వాళ్ళల్లో ఒకదాన్ని వయసు అయిపోతేనే మానసికంగా కూడా ఏమాత్రం ఉత్సాహం లేని ఈ ఆశ్రమ జీవితం నాకొద్దు నేను చేరను అనుకున్నాను పద నా గదిలో కూర్చుందాం అంటూ లోపలికి తీసుకెళ్ళింది లోపల ఓ గదిలో టీవీ చూస్తున్నారు పది మంది వాళ్ళంతా ఏ నేత చీరలో కద్దరి చీరలో కట్టుకోలేదు మంచి జరి చీరలు కట్టుకొని ఆరోగ్యంగానే కనబడ్డారు పక్కనే ఉన్న గదిలోకి వెళ్ళాం మంచం మీద కూర్చున్నాం చుట్టూ చూశాను ఏమిటో పాత పాతగా దుమ్ము దుమ్ముగా ఉంది ఏదో దయతలిసి గది ఇచ్చినట్లుగా ఉంది ఒంటరిగా ఈ గదిలో ఒళ్ళు జలధరించింది పది మంది పెద్దవాళ్ళు పది మంది చిన్నపిల్లలు గలగలమంటూ ఉండేది వాళ్ళ ఇల్లు ఇప్పుడు ఇలా ఒంటరిగా నాకు మా ఇల్లు గుర్తొస్తుంటుంది ప్రతి గోడ ప్రతి గదితో ఏదో అనుబంధం మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి చేదు అనుభవాలు ఉన్నాయి రంగుల కళలు ఉన్నాయి వెలిసిపోయిన కళలు కూడా ఉన్నాయి కానీ ఈరోజు అవన్నీ చెప్పుకోవడానికే మిగిలిపోయాయి నిన్ను చూడ్డానికి వస్తారా నిట్టూర్చింది తలూపింది ఒకసారి ఇలాగే ఇదే సమయంలో అంటే దసరా రోజుల్లో జ్వరం వచ్చింది కొడుకు కూడలు ఉద్యోగాలు కదా మరి నన్నెవరు చూస్తారు ఓ నర్సింగ్ హోమ్లో చేర్పించారు ఓ పదిహేను రోజులు ఉన్నాను ఇంట్లో వాళ్ళు రోజు వచ్చినా రాకపోయినా మందులు మాత్రలు పాలు భోజనం అన్ని టైంకి ఆసుపత్రి వాళ్ళే అందించేవారు ఆ తర్వాత ఇంట్లో కుదరదని ఒక్కదాన్ని ఇంట్లో ఉంచడం కష్టం అని ఇదిగో ఇక్కడ ఉంచారు గొంతులో చిన్న జీర కోడలికి బాగా లేకపోతే కొడుకు చేయడా కొడుకుకి బాగా లేకపోతే కోడలు చేయదా పిల్లలకి బాగా లేకపోతే వంతులు వేసుకొని సెలవులు పెట్టుకొని జాగారం చేస్తూ కంటికి రెప్పలా చూసుకుంటారు కానీ నా విషయం వచ్చేసరికి బాధ్యత వదిలించుకోవాలనుకున్నారు మళ్ళా తనే అంది డబ్బు పారేసి బాధ్యతల్ని వదిలించుకోవడం చాలా తేలిక కానీ ఆ తల్లి మనసుకి అది చాలా కష్టం ఎంత ఆధ్యాత్మికంగా వెళ్ళినా వెలితి పూడ్చలేని వెళితి మనసు పడటం లేదు విజయ్ తన కుటుంబం విషయం చెప్తుంటే నాకు గణపతి సునందా గుర్తొచ్చారు రేపు నా విషయంలో వాళ్ళు ఇలాగే ప్రవర్తిస్తారు మెటీరియలిస్టిక్ మనుషులు వాళ్ళకి మనసుతో పని లేదు నేనేం చెయ్యాలి ఇక్కడ అందరూ ఒకే రకమైన బాధితులా అడిగాను నవ్వింది ఇంతసేపటికి నవ్వింది అవును మరి ఇంతవరకు బాధగా ఉంది కాదు కోడలను రాసి రాంపార పెట్టిన అత్తలు ఉన్నారు కట్నం కోసం వేధించిన ఉన్నారు పెత్తనం చెలాయించిన పెద్ద మనుషులు ఉన్నారు కానీ ఇప్పుడు అందరూ ఒకటే పలకరింపుకి మొహం వాచిన వాళ్ళు ఎవరికన్నీళ్ళు వాళ్ళే తుడుచుకోవాల్సిన వాళ్ళు కొంతమంది అంటే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు ఎక్కడో ఉన్నవాళ్ళు తప్పితే మనస్ఫూర్తిగా వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు ఏ మ్యాటర్ ఆఫ్ క్వైట్ యాక్సెప్టెన్స్ దోమలు కుట్టేస్తున్నాయి గోక్కుంటూ కిటికీల వైపు చూశాను కిటికీకి మెషులు లేవు పదహారు వందలు తీసుకుంటున్నారు నాకు కావాలంటే నేను పెట్టించుకోవాలట అంది మరి ఈ ఆశ్రమాలు అన్నం పెట్టడాలు ఇలా చప్పగా జీవితాలు గడపడానికా కనీస సదుపాయం కూడా చూడరా కోపంగా అన్నాను ఎక్కువ డబ్బు ఇస్తే మంచి ఫెసిలిటీస్ ఉంటాయి నా శక్తికి ఇదే మరి ఇందులో సేవ ఏముంది ఎవరిన నేను లాభం నా జీవితంలో విలన్ అంటూ ఎవరైనా ఉన్నారంటే అది దేవుడు నాకు ఇంత ఆయుష్ ఇచ్చినందుకు అయిపోయిన ఆనందమైన జీవితం సరిపెట్టుకోలేని వర్తమానం భయంకరమైన భవిష్యత్తు ఎంతలా ఆ మాటల్లో దొరికిపోతున్నాయో ముసలితనం అంటే గతించినవి గుర్తు తెచ్చుకోవడమేనా అంత దానికోసం ఆశ్రమానికే రావాలా అయ్యం పడ్డాను నాకు వచ్చే పెన్షన్కి ఇలాంటి ఆశ్రమం సరిపోతుంది కానీ నాకు ప్రతి క్షణం జరిగిపోయినవి తలుచుకుంటూ గతంలోనే జీవించాలని లేదు ఏం చేయాలో తెలియడం ఎంత జ్ఞానమో ఏం చేయకూడదో తెలియడం అంతకు మించిన విద్వత్తు జీవితానికి మరోసారి అర్థం మారిపోతుంది జరగరానిది జరగడానికి అవకాశం ఉన్నదే జీవితం ఇదే సూత్రాన్ని ప్రస్తుతం నా జీవితానికి అన్వయించుకుంటున్నాను లేచాను ఇంటికి వెళ్ళాలి అదృష్టవంతురాలివి ఈ వయసులో నేను నీలాంటి పడవలోనే ప్రయాణిస్తున్నాను ఆలోచిస్తున్నాను ఇక్కడ చేరాలా లేకపోతే ఏం చేయాలి రాత్రి వాళ్ళు జీవితాన్ని ఇదిగో ఇలాంటి ఆలోచనలే వెళ్తున్నాయి శుష్కహాసం చేశాను అర్థమై ఉండవచ్చు ఇక అనలేదు నాలుగు గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చాను నా గదిలోకి వెళ్ళాను ఒకప్పుడు అది బాల్కానీ పిల్లలిద్దరూ పెద్దవాళ్ళు అయ్యేసరికి బాల్కానీ మూయించి అది నాకు ఇచ్చారు అందులో ఓ సన్నటి మంచం దాని కింద నా పెట్టే ఓ స్టూలు దాని మీద దేవుడి పుస్తకాలు షెల్లి అన్నట్లు జీవితానికి అవతల ఏముందో తెలుసుకునే ప్రయత్నానికి అడుగులు ఆ పుస్తకాలు దసరా అయిపోయాక గణపతితో మాట్లాడాలి అనుకున్నాను ఆ రోజు రానే వచ్చింది గణపతి నీతో మాట్లాడాలి ఓ మధ్యాహ్నం గణపతి సునంద టీవీ చూస్తుంటే అక్కడికి వెళ్ళి అన్నాను ఇద్దరూ నా వైపు చూడలేదు ఏమిటి అని అడగలేదు గొంతులో ఏదో ఉండా అడ్డుకుంటుంది ఈ దశ నేను కోరుకున్నది కాదు నాకు ఇష్టమైనది కాదు కానీ మనిషి అన్న ప్రతివాడు ఈ దశలోంచి వెళ్ళాలి ఇవాళ నేను రేపు మీరు కావచ్చు నాలుగైదేళ్ళుగా సునంద నన్ను ట్రీట్ చేసే విధానము నీకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ నన్ను లిటరల్గా ఇంట్లోంచి పొమ్మంటుంది సునంద టక్కున టీవీ ఆపేసింది చెప్పండి మీ అబ్బాయికి అన్నీ చెప్పండి నేనేమో అంత కాని మాట అనలేదే మన వీధిలో చూడండి ఎంతోమంది ఆశ్రమాల్లో ఉంటున్నారు మీరేమిటో ఇదైపోతారు అయినా విదేశాల్లో పిల్లలు పెద్దవాళ్ళని చూడరట మన వీధిలో చాలామంది అనుకుంటుంటే విన్నాను ఆ సంగతి మీకు తెలుసా పరపరా రంపంతో కోస్తున్నట్టుగా ఉంది మెల్లగా గణపతిని చూశాను వాడు అయిష్టంగా చూస్తున్నాడు తెలుసు ఆ విదేశాల్లోనే పెద్దవాళ్ళు పిల్లల్ని చదివించరు అన్న సంగతి నీకు తెలుసా జీవితానికి ఉపయోగపడేవి మంచివి అయితే ఏ దేశం నుంచి అయినా నేర్చుకోవచ్చు కానీ ఇదేమైనా నేర్చుకునే విషయమా ఇంకో విషయం సునందా అక్కడ పెద్దవాళ్ళు డబ్బు దాచుకుంటారు పెద్దయ్యాక ఆ పిల్లలు చూడరన్న సంగతి వాళ్ళకు తెలుసు పైగా ఓల్డేజ్ హోమ్లోనే ఉండాలి అని వాళ్ళకి మొదటి నుంచి తెలుసు అందుకే అన్నిటికీ మానసికంగా తయారైపోతారు దానికోసం డబ్బు దాచుకుంటారు కానీ నేను ఈ ఇల్లు కొనడానికి నాలుగు లక్షలు ఇచ్చాను పైసా దాచుకోలేదే నాకు వచ్చే పెన్షన్ కూడా నీకే ఇస్తున్నాను మనం మన ఇల్లు మన కోసం అనుకున్నాను అందుకే ఏమీ దాచుకోలేదు గణపతి నువ్వు పుడుతూనే ఇంజనీర్ అయిపోయావా ఆక్స్ఫర్డ్లోనో హార్వర్డ్లోనో చదివించలేకపోయినా నిన్ను మా శక్తికి మించినదే చదివించాం డబ్బు దాచుకోలేదే ప్రేమించి పెళ్లి చేసుకుంటానంటే కట్నం మీద ఆశతో కాదనలేదే ఎందుకంటే డబ్బుకు ఎక్కువ విలువ ఇవ్వలేదు కాబట్టే మన బంధాలు ఆర్థిక బంధాలని అనుకోలేదు అందుకే ఇలా ఉన్నాం అవును సునంద మన వీధిలోని చాలామంది ఆశ్రమంలో ఉన్నారని అన్నావు కదా అది ఫ్యాషనా నాగరికత అదంతా ముసుగు అంటాను నేను ఇంట్లో ఉంటే స్వేచ్ఛ పోతుందని ఆ ముసుగు ఎన్నో సంప్రదాయాలు చరిత్రలో కలిసిపోయాయి ఎన్నో సంప్రదాయాలు చరిత్రలో కలిసిపోయాయి ఆశ్రమ వాళ్ళ సాంప్రదాయం కూడా ఇక్కడితో ఆగిపోతే మంచిది ఎందుకంటే నిజానికి ఇది సాంప్రదాయం కాదు సమస్య సాంఘిక సమస్య సామాజిక సమస్య వృద్ధాప్యాన్ని శాపం చేస్తున్న సమస్య గణపతి సునంద వినండి మీరు ఇన్నేళ్లుగా పొమ్మంటున్నా నేను ఇల్లొదిలి వెళ్ళలేదు కారణం నేను ఒక క్రిమినల్ని కాదు మీ స్వార్థం కోసం నాకు శిక్ష వేసి సమాజం నుండి దూరం చేస్తే నేను ఎలా వెళ్ళిపోతాను నుంచి వెళ్ళిపోయేంత తప్పు నేనేం చేశాను నైతిక విలువలు లేని మనిషి పశువుతో సమానం ఆ స్థితికి చేరుకోకముందే మేల్కోండి అనుబంధాల విలువ తెలియకపోతే అంతకన్నా విషాదం మరొకటి ఉండదు ఓ సునామీనో భూకంపమో వస్తే ఏం మిగులుతుంది ఈ ప్రశ్నని ఒకసారి వేసుకోండి జవాబు వెతకండి మీరు ఉన్న ఈ రెండు గజాల మేర మట్టిని కూడా వెంట తీసుకువెళ్ళలేరు జీవితం చాలా చిన్నది దాన్ని మనం వరంగా అనుకోవాలి గాజు ముక్కల్లోంచి ఓ తెల్ల కిరణం వెళ్తే అవతల వైపుకు ఏడు రంగులే ఇంద్రచాపం మన కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉంటుంది అది ఈ గారెలు గొడవలు ఆశ్రమ జీవితం కన్నా వింతైనది విలువైనది కుటుంబం అంటే పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూడా అన్నది మీ పిల్లలు కూడా తెలుసుకునేలా మీరు ప్రవర్తించాలి జంతువుల్లో అనుబంధాలు ఉండవు ఇక్కడే మనకి జంతువులకి తేడా అదే మానవ సంస్కారం మీ సంస్కారం తెలుసుకునే సమయం వచ్చింది అనేసి నా గదిలోకి వచ్చి కిటికీలోంచి బయటికి చూస్తూ నించున్నాను పడమర ఒంటరి నక్షత్రం వికుబిక్కుమంటూ ఆకాశపు ఎరుపు రంగుల్లో కలిసిపోకుండా అస్తిత్వం నిలుపుకోవడానికి పోరాడుతుంది నక్షత్రం గెలుస్తుంది ఎందుకంటే ఆవలించిన సంధ్యాదేవి వాలిన రెప్పలపైన ముద్దు పెట్టుకుంటూ నిషా సుందరి వస్తుంది మరి చిక్కబడుతున్న చీకటికి ఆవల మందారం మొగ్గ లాంటి ఉదయం ఉందని తెలుసు అందులో గణపతి సునందల మార్పు ఉంటుందని నాకు నమ్మకం కథ సమాప్తం ఈ కథ గనక మీకు నచ్చితే కామెంట్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో